బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం. దైవశాంతి అందరిపై కూడా కురియుగాక. మీతో 2 నిమిషాలు కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతము. ఈ రోజున కూడా నేను దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ఒక వాక్యాన్ని మీకు వినిపిస్తాను. సహజంగా మనిషి ఏం చేస్తాడు అంటే, ఇక్కడ దైవం అతనికి కనబడ్డు కాబట్టి దైవం గురించి ఎవరైనా ఏదైనా మంచి విషయాలు బోధించినా, లేకపోతే విచిత్రంగా ఏదైనా అతనికి కనబడినా వెంటనే అతను దానికి దైవత్వాన్ని ఆపాదిస్తాడు. ఎందుకంటే ఇతనికి దైవం ఎలాగుంటాడు, ఏమిటి ఆయన యొక్క అస్తిత్వము, గుణగణాలు ఇత్యాది విషయాలపై సరైనటువంటి అవగాహన లేదు. ఎందుకంటే అతను ఆధ్యాత్మిక గ్రంథాన్ని చదివింది లేదు. ఎవరైతే ఆ పండితులు కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైతే ఏదైతే చెప్పారో దాన్ని మాత్రమే అతను విశ్వసిస్తాడో. వాస్తవంగా గ్రంథంలో ఏమున్నదో అతనికి ఎప్పుడు కూడా తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడు. ఎందుకంటే దైవ గ్రంథం ఏదైనా తీసుకోండి, దైవ గ్రంథాలన్నీ కూడా దైవం యొక్క అస్తిత్వాన్ని గురించి చెప్తున్నాయి. ఆయన అవ్యక్త స్వరూపుడు అని చెప్తున్నాయి. అంటే ఆయన కంటికి కనబడనటువంటి వాడు అని చెప్తున్నాయి. ఎందుకంటే కంటికి కనబడేదంతా కూడా ఈ అస్తిత్వాలు అన్నీ కూడా ప్రకృతిలో పుట్టినటువంటి మనుషులు, జంతువులు, జీవాలు, ఇవన్నీ కూడా అస్తిత్వాలు కంటికి కనబడేవి. కానీ వీటికి అతీతంగా ఉండేవాడే దైవం. ఇక్కడ దైవము ఒక విషయం తెలియజేస్తున్నాడు. అదేమిటంటే 41వ అధ్యాయం 37వ వాక్యంలో ఈ సూర్య చంద్రులు, ఈ రేయింబవళ్ళు అన్నీ కూడా ఆయన సూచనలలోనివే. ఆయన ఒక ప్రోగ్రాం చేసి పెట్టాడు. మొత్తం ప్రకృతి అంతా కూడా ప్రోగ్రాంను ఫాలో అవుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన సూచనలలోనివే. కాబట్టి వాటికి మీరు సాష్టాంగ పడకండి. గ్రహాలు అవన్నీ కూడా ఏవైతే మన కంటికి కనబడుతున్నాయో, సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఇతర గ్రహాలన్నీ కూడా ఇంతకు మించినటువంటి గ్రహాలు ఉన్నాయి. ఎందుకంటే మన విశ్వంలో, విశ్వాంతరాళంలో మనము చాలా చిన్నవాళ్ళం. మనకంటే అనేకమైనటువంటి రెట్లు పెద్దదైనటువంటి గ్రహాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మన చుట్టూ ఉన్నటువంటి విశ్వంలో. దైవం తెలియజేసే విషయం ఏంటంటే, సూర్యచంద్రులకు మీరు సాష్టాంగ పడకండి. వాటికి ఎందుకు సాష్టాంగ పడతారు? ఎందుకంటే అవి కూడా మీలాంటి సృష్టితాలే. కాబట్టి వాటిని సృష్టించినటువంటి సృష్టికర్తకు సాష్టాంగ పడండి. ఆ సృష్టికర్తనే మనం దైవం అంటున్నాము, సర్వేశ్వరుడు అంటున్నాము, మహాశక్తిమంతుడు అంటున్నాము, సర్వాధికారి అంటున్నాము, అల్లాహ్ అంటున్నాము, యెహోవా అంటున్నాము, రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తున్నాము. అయితే ఆయన ఎలాగుంటాడు ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఇక్కడ దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, మీకు నిజంగా దైవం పట్ల భీతి, దైవాన్ని ఆరాధించే వారు నిజంగా మీరైతే కనబడినటువంటి ఆ సృష్టి ప్రభువును ఆరాధించండి. ఈ కనబడే ఇవన్నీ కూడా ఆయన అస్తిత్వాన్ని నిరూపిస్తున్నాయి, ఆయన ఉన్నాడు అన్న సంగతి తెలియజేస్తున్నాయి. కాబట్టి వీటికి మీరు ఆరాధన చేయకండి, వీటిని ఆరాధించకండి, వీటిని సృష్టించినటువంటి సృష్టికర్తకి మీరు ఆరాధించండి.